Good evening friends. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ పేషెంట్ నా దగ్గరికి వచ్చాడు. ఆ పేషెంట్కి డిమెన్షియాతో సఫర్ అవుతున్నాడు. ఆ డిమెన్షియా అనేది ప్రాపర్గా డయాగ్నోస్ చేసిన తర్వాత, అంటే ఎంఆర్ఐ కానీ తర్వాత పెట్ స్కానింగ్ ఇవన్నీ చేయించిన తర్వాత Alzheimer's డిసీజ్గా డయాగ్నోస్ అయింది. Alzheimer's డిసీజ్గా డయాగ్నోస్ అవగానే వాళ్ళ అటెండెంట్స్ కొంచెం ఎడ్యుకేటెడ్. వాళ్ళు ఏంటంటే ఈ జబ్బు అనగానే చాలా నిరుత్సాహపడిపోయారు, వైద్య విధానాలు కరెక్ట్గా లేవు, మొత్తం లేవు అనేసి. ఎందుకంటే ఎంతకాలం ఈ Alzheimer's డిసీజ్కి ఓన్లీ సిమ్టమాటిక్ మెడికేషన్స్ ఉన్నాయి. Alzheimer's డిసీజ్లో బ్రెయిన్లో ఎసిటైల్ కొలిన్ అనే ఒక కెమికల్ తగ్గుతుంది, దానివల్లనే ఈ మెమరీ ప్రాబ్లం వస్తుంది. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంతమందికి కన్ఫ్యూజను, కొంతమందికి మెమరీ ప్రాబ్లం, కొంతమంది ఇతరులని గుర్తుపట్టకపోవటం, దాంతోపాటు కొంతమందికి మానసిక సమస్యలు కూడా రావచ్చు. ప్రపంచంలో అందరిలోనూ డెవలప్ అయిన దేశాలన్నింటిలో life span 90 years, 85 years reach అయిన చోట దీనికి సంబంధించి Alzheimer's డిసీజ్ ఆ సొసైటీస్ అన్ని చాలా ఎక్కువగా బాధపడుతున్నాయి. రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే FDA, American FDA వాళ్ళు రెండు డ్రగ్స్ని క్లియర్ చేశారు ఈ Alzheimer's డిసీజ్కి ట్రీట్మెంట్ కోసం అన్నమాట. అవి లెవెనిమ్యాబ్ అని ఒక డ్రగ్, దాంతోపాటు డెకనిమ్యాబ్ అని ఇంకా అనదర్ డ్రగ్. ఈ రెండింటిని కూడా FDA వాళ్ళు క్లియర్ చేశారు. అవి పేషెంట్స్కి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నాయి అన్నమాట. అందుకని Alzheimer's డిసీజ్ ఉన్న వాళ్ళు ఎక్కువ నిరుత్సాహపడకండి. And there are so many drugs that are coming for the treatment. Thank you.